హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti Recipes channel. ఈరోజు రెసిపీ వచ్చి తాటి ముంజలతో పాయసం ఎలా చేయాలో చెప్పబోతున్నానండి. సమ్మర్ వచ్చేసింది కదా, కొత్తగా ఏదన్నా స్వీట్ ట్రై చేయాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి తాటి ముంజలతో పాయసం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకైతే భలేగా నచ్చుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఎనిమిది తాటి ముంజలు తీసుకున్నానండి. మీరు ఈ పాయసం చేసేటప్పుడు ఒక విషయం గుర్తుంచుకోవాలండి, తాటి ముంజలు అనేవి బాగా లేతగా ఉండాలి, అప్పుడే పాయసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తాటి ముంజల పైన ఉన్నటువంటి పొట్టును మొత్తం క్లీన్గా తీసేసుకోండి. ఈ వీడియోలో చూపిస్తాను కదా, ఇలా మొత్తం తీసేసుకోండి. ఇప్పుడు వీటిని ఎంత వీలైతే అంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తాను కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇలా మొత్తం తాటి ముంజల్ని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ సైజు కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి కాచి చల్లారినటువంటి పాలని రెండు కప్పులు వేసుకోవాలి. బాగా మరగకూడదండి, కాచి రెండు పొంగులు వస్తే సరిపోతుంది. ఆ పాలని పూర్తిగా చల్లారి పెట్టుకొని ఒక గిన్నెలోకి రెండు కప్పులు వేసుకున్న తర్వాత అందులోనే నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ దాకా పంచదార వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఆ తాటి ముంజ ముక్కల్ని కూడా అందులో వేసేసుకోండి. అలాగే మీకు ఇష్టమంటే చిన్నగా కట్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోండి. మీరు కావాలనుకుంటే ఈ డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేయించుకునైనా వేసేసుకోవచ్చు. నేనైతే వేసేసుకోవట్లేదు, అట్లా డైరెక్ట్గానే కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఐదు నిమిషాల పాటు కుంకుమ పువ్వు నానబెట్టుకున్నటువంటి పాలను కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకొని ఈ గిన్నె పైన మూత పెట్టి ఒకటి నుంచి రెండు గంటల వరకు ఫ్రిడ్జ్లో అలా పెట్టేసేసుకోండి. ఒక గంట తర్వాత మూత తీసి సర్వ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తాటి ముంజల పాయసం రెడీ. చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే అందరికీ బాగా నచ్చిందండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.